మిత్రులందరికీ నమస్కారం. My dear friends, ఈరోజు నేను ఈ వీడియోలో ఒక అద్భుతమైన ఇన్ఫర్మేషన్ షేర్ చేయబోతున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఆ సందేశం ఏంటంటే, ఆ యొక్క ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మన జీవితాన్ని యుద్ధంలో మనల్ని గెలవకుండా చేసే ఏడు శత్రువుల గురించి ఈ వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను. ఎస్ my dear friends, మన జీవితం అనే యుద్ధంలో మనల్ని గెలవకుండా చేసే ఏడు శత్రువులు. ఆ ఏడు శత్రువులు ఏంటి? రోజు మన లక్ష్యాల కోసం మనం పనులు చేస్తే అవి గెలవకుండా ఎలా చేస్తాయి? మన కళ్ళ కోసం మనం పోరాడుతూనే ఉంటాం, కానీ అవి గెలవకుండా చేస్తాయి. అందుకోసాన్ని ఈ ప్రయాణంలో మనం విజయం సాధించాలంటే మనల్ని ఆపే ఆ శత్రువులను ఎలా గుర్తించాలి, వాటిని ఎలా ఎదుర్కోవాలి అనే దాని గురించి ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ శత్రువు ఏంటంటే my dear friends, మనం విజయం అనే దారిలో మనల్ని గెలవకుండా చేసే ఫస్ట్ శత్రువు ఏంటంటే ఫియర్. My dear friends, భయం. ఓకే, నేను చేయలేనేమో, విఫలం అవుతానేమో అనే భయం మనల్ని కొత్త ప్రయత్నం చేయకుండా ఆపేస్తుంది. భయం అనేది ఒక చీకటి గది లాంటిది మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. భయం అనేది ఒక చీకటి గది లాంటిది. అందులో మనం బందీలుగా ఉండిపోతాం. కానీ ఆ గది తలుపులు తెరిచి బయటపడాలంటే ధైర్యం కావాలి. గుర్తుపెట్టుకోండి my dear friends, భయాన్ని జయించినప్పుడే మనం ముందుకు అడుగు వేయగలం, విజయం సాధించగలము. అందుకోసాన్ని ఫస్ట్ భయాన్ని మీరు జయించగలరని జయిస్తారని అనుకుంటున్నాను. ఓకే, రెండవ శత్రువు ఏంటంటే సందేహం my dear friends, doubt. అవును my my dear friends, doubt కూడా మనల్ని విజయం విజయ స్థావరాలకు చేరకుండా చేస్తుంది. మన సామర్థ్యాలపై మనకే నమ్మకం లేకపోవడం, దీనికి మనం సరిపోతామా, ఇది నేను చేయగలమా, ఇది నాకు సాధ్యమేనా అనే సందేహాలు మనల్ని చాలా చాలా ఇబ్బంది పెడతా ఉంటాయి, మనల్ని బలహీనపరుస్తూ ఉంటాయి. గుర్తుంచుకోండి, విజయం అనేది మనం ఎంత నమ్మకంతో ఉంటామో దానిపై ఆధారపడి ఉంటుంది. విజయం అనేది మనం మనం చేసే పని మీద మనం ఎంత నమ్మకంతో ఉంటామనే దానిపైనే ఆధారపడి ఉంటుంది. ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారని మీపై మీకు నమ్మకం ఉండాలి, అప్పుడే మీరు విజయం సాధిస్తారు. ఇది రెండో శత్రువు my dear friends. మూడో శత్రువు ఏంటంటే వాయిదా వేయడం, ప్రోకాస్టినేషన్ అంటారు. ఎస్ my dear friends, వాయిదా వేయడం అనేది పెద్ద శత్రువు ఇది కూడా. ఓకే, ఇది మూడో శత్రువు కిందకి వస్తుంది. తర్వాత చేద్దాంలే, రేపు చేద్దాంలే అనే చూద్దాంలే అనే అలవాటు చాలా మంచిది కాదండి. రేపు చేద్దాం, తర్వాత చేద్దాం, రేపు చూద్దాం అనే అలవాటు అనేది చాలా మంచిది కాదు. మన అమూల్యమైన సమయాన్ని హరిస్తుంది ఇది. ఈ వాయిదా వేసే పద్ధతి ఏదైతే ఉందో మన అమూల్యమైన సమయాన్ని హరిస్తుంది. ఓకే, వాయిదా వేయడం అనేది మనల్ని విజయానికి దూరంగా ఉంచే ఒక బలమైన సంఖ్యలు my dear friends, ఒక బలమైన సంఖ్యల లాంటివి. అందుకోసం పనిని వెంటనే మొదలు పెట్టాలి. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో, మీ జీవితంలో మార్పు రావాలనుకుంటున్నారో, మీరు ఏదైతే పని చేయాలనుకుంటున్నారో అది వెంటనే మొదలు పెట్టండి. పూర్తి చేయడం నేర్చుకోండి నేర్చుకోండి ఆ పని మొదలుపెట్టిన పనిని పూర్తి చేయడం కూడా నేర్చుకోండి. ఓకే, అప్పుడే మీరు విజయాన్ని సాధిస్తారు. ఇది మూడో శత్రువు మీద కూడా మీరు యుద్ధం, మూడో శత్రువు అనే దాని మీద కూడా మీరు గెలుస్తారనే నమ్మకం ఆశిస్తున్నాను నేను. ఓకే, అలాగే my dear friends, నమ్మకం కూడా నాకు ఉంది. అలాగే నాలుగో శత్రువు కూడా చూసినట్టయితే, నాలుగో శత్రువు కూడా ఇది ఇది కూడా మనల్ని విజయం సాధించకుండా చేస్తుందండి. అవే నెగటివ్ థాట్స్ అండి, ప్రతికూల ఆలోచనలు, నెగటివ్ థాట్స్. అవి ఎలా ఉంటాయంటే, ఒకసారి చూద్దాం. ప్రతికూల ఆలోచనలు మనసులో ఎప్పుడు నెగటివ్ ఆలోచించడం, ఏదైనా జరుగుతుందేమో, అందులో నేను ఫెయిల్ అవుతే నన్ను విమర్శిస్తారేమో అని జరగకూడదని కూడా మనం ఊహించుకోవడం అనేది చాలా చాలా మనల్ని ఇబ్బంది పెడతా ఉంటుంది. ఈ ఆలోచనలు మన శక్తిని లాగేస్తాయి. అవును my dear friends, ఈ ఆలోచనలు, ఇలాంటి నెగటివ్ ఆలోచనలు వస్తే మన శక్తిని లాగేస్తాయి. అందుకోసమని సానుకూలంగా ఆలోచిస్తేనే సానుకూల ఫలితాలు వస్తాయి my dear friends. గుర్తుపెట్టుకోండి, మీరు పాజిటివ్గా థింక్ చేస్తేనే పాజిటివ్గా మీరు విజయం సాధించగలుగుతారు. ఎస్, నేను చేయగలను, నేను చేసి చూపిస్తాను, నేను నాతో అవుతుంది అని మీరు ఎప్పుడైతే సానుకూలంగా ఆలోచిస్తారో ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. ప్రతికూల ఆలోచనలకి, నెగటివ్ ఆలోచనలకి చాలా దూరంగా ఉండండి. ఇది నాలుగో శత్రువు. అలాగే ఐదో శత్రువు చూసినట్టయితే my dear friends, ఇది చాలా చాలా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇందులో చాలామంది ఇరుక్కపోతూ ఉంటారు. అదేంటంటే ఐదో శత్రువు లేజినెస్ my dear friends, సోమరితనం. ఎస్ my dear friends, మనల్ని కృషి చేయకుండా, కష్టపడకుండా ఆపుతుంది. మన ఫలితాలు కావాలని కోరుకోవడంలో, మనం విజయం జా జీవితంలో విజయం సాధించడంలో ఇది ఖచ్చితంగా ఈ సోమరితనం అనేది, ఈ లేజినెస్ అనేది మనల్ని ఆపుతుంది. అందుకోసమే ఈ లేజినెస్ అనే శత్రువు మీద మనం విజయం సాధించాలి, కృషి చేయాలి. సోమరితనాన్ని మన దగ్గర కూడా రానివ్వకూడదు. అప్పుడే మనం విజయం సాధించగలుగుతాం, మన ఎదుగు ఎదుగుదలకి అడ్డంకి రాకుండా కాపాడుకోగలుగుతాం my dear friends. అందుకోసాన్ని ఈ ఐదో శత్రువు మీద మీరు కూడా ఐదో శత్రువు మీద కూడా మీరు విజయం సాధించాలంటే మీ యొక్క సోమరితనాన్ని పక్కన నెట్టేసేయాలండి, రానివ్వకూడదు, దరిదాపులో కూడా రానివ్వదు. అది మనకు పెద్ద అడ్డంకిగా మారకుండా చూసుకోవాలి. అప్పుడే మనం విజయం సాధిస్తాం. ఇది ఐదో శత్రువు. అలాగే ఆరో శత్రువు చూసినట్టయితే కంపల్సేషన్ my dear friends, వేరేతో వాళ్ళ వేరే వాళ్ళతో పోల్చుకోవడం, ఇతరులతో మనల్ని మనం పోల్చుకోవడం అనేది చాలా చాలా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది, ముందుకు వెళ్లకుండా చేస్తుంది. ఈ ఆరో శత్రువు కూడా చాలా డేంజర్ అండి. సరిపోల్చుకోవడం అనేది చాలా డేంజర్. ఎవరి లైఫ్ వల్ల ఉంటుంది, ఎవరి జీవితం వల్ల అలా ఉంటుంది. మన చేతి వేళ్ళే ఐదు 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 మన చేతికున్న ఐదు వేళ్ళే ఒక రకంగా లేనప్పుడు ఒకరి జీవితం ఒక రకంగా ఉంటుంది. ఒకరి దగ్గర డబ్బులు ఉండొచ్చు, ఒకరి దగ్గర డబ్బులు లేకపోవచ్చు, ఒకరు ధనవంతులు కావచ్చు, వాళ్ళు బీదవాళ్ళు కావచ్చు, నో ప్రాబ్లం. అయినా కూడా మనం విజయం సాధించాలంటే కంపల్సేషన్ అని ఆపేయాలి, సరిపోల్చుకోవడం ఆపేసేయాలి. వాళ్ళు అంత బాగున్నారు, నేను లేను, నేను ఎందుకు లేను అని అనుకోకూడదు. అనుకోవడం చాలా మంచిది కాదు. ప్రతి ఒక్కరి ప్రయాణం విభిన్నంగా ఉంటుంది my dear, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరి ప్రయాణం విభిన్నంగా ఉంటుంది. మనం ఎవరితోనూ పోటీ పడాల్సిన అవసరం లేదు, మనతో మనమే పోటీ పడాలి. అప్పుడే మనం విజయం సాధిస్తాం. మన జీవితంలో ఉత్తమ వెర్షన్ మనం సాధించగలుగుతాం. ఓకే, మన జీవితంలో కొత్త ధనాన్ని మనం ఆకర్షించగలుగుతాం. అందుకోసమనే వేరే వాళ్ళతో పోల్చుకోవడం అనేది మంచిది కాదు my dear friends. ఇది ఆరో శత్రువు. అలాగే ఏడో శత్రువు చూసినట్టయితే ఎస్ my dear friends, ఏడో శత్రువు కూడా చాలా చాలా ఇబ్బంది పెడతా ఉంటుంది, మనల్ని విజయం సాధించకుండా చేస్తుంది. ఆ ఏడో శత్రువు ఏంటంటే మార్పును నిరాకరించడం my dear friends. Yes, మన జీవితంలో రెసిస్టెన్స్ టు చేంజ్, మన జీవితంలో మార్పు రావడం కోసం మనం మనం ప్రయత్నం చేయం, మన అది నిరాకరిస్తూ ఉంటుంది. నీతోటి కాదు, నువ్వు చేయలేవు, నీతో ఏది కాదు అనేది నిరాకరిస్తుంది my dear friends. ఈ ఏడో శత్రువు చివరి శత్రువు my dear friends. నిరాకరించడం అనేది కొత్త విషయాలు నేర్చుకోవడానికి, కొత్త పద్ధతులు అంగీకరించడానికి ఇష్టపడకపోవడం అనేది మనం విజయం సాధి సాధించకుండా చేస్తుంది.
అలాగే my dear friends, మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రపంచం ఎప్పుడు కూడా నిరంతరం మారుతూ ఉంటుందండి. ప్రపంచం ఎప్పుడు కూడా నిరంతరం మారుతూ ఉంటుంది. అలాగే మనం కూడా మారాలి, నేర్చుకోవాలి, అప్డేట్ అవ్వాలి, మార్పును స్వీకరించాలి, మనల్ని మనమే దృఢంగా చేసుకోవాలి, దృఢంగా మార్చుకోవాలి. ఈ ఏడు శత్రువులను కనుక మీరు ఎప్పుడైతే గెలవగలుగుతారో, ఎప్పుడైతే ఓడించగలుగుతారో, ఈ ఏడు శత్రువుల మీద మీరు ఎప్పుడైతే విజయం సాధించగలుగుతారో మీ జీవితం అనే యుద్ధంలో విజయం సాధించడం ఖాయం my dear friends, గుర్తుపెట్టుకోండి. ఈ ఏడు శత్రువుల మీద మీరు ఎప్పుడైతే విజయం సాధించగలుగుతారో, ఓడించగలుగుతారో మీ జీవితం అనే యుద్ధంలో విజయం సాధించడం ఖాయం. ధైర్యంతో, నమ్మకంతో కృషి చేస్తూ ముందుకు సాగండి my dear friends. ఖచ్చితంగా విజయం మీదే అవుతుంది, ఖచ్చితంగా విజయం మీదే అవుతుంది. ఇప్పటివరకు ఈ వీడియో ప్రశాంతంగా చూసినందుకు, ఓపికగా చూసినందుకు thank you very much. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ధన్యవాదాలు.